ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నాయి కదా, చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పళ్ళు, రెండు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40.
1.40, 1,40,000, 1,40,000కి చెప్తున్నారు. భరోసా బాగా సేద్యానికి? గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పుల్లాపురం నుంచి.
పుల్లాపురం గ్రామం, తిరునకల మండలం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
81.
81.
79.
79.
19.
19.
31.
31.
21.
లాస్ట్ 21. మీ పేరు?
చిన్న వీరేష్.
రైట్. అలాగే ఇటు వెనక భాగాలు చూద్దాం మరి. సరే సార్, రెండు వైపులో ఇరువైపులో వస్తాయి సేద్య పనులు గాను దూడలైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్లస్ మన ఆదోని మార్కెట్లో ఈ వారం పళ్ళు వరుస కానివ్వండి, మరి మంచి సైజులో దేశపు సీమ ఎద్దుల రేట్ అయితే ఈ విధంగా కొనసాగి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు
75 చూసే చెప్పింది వాళ్ళు. నేను పని వచ్చింది. ಅದೇ ಎಲ್ಲಿ ಮಾಡ್ಕೋಬೇಕ್ರಿ?
అన్నగారు, మీ పేరు?
ఈరన్న.
ఎన్ని జతలు వచ్చినాయండి ఈ వారము?
నాకు ఐదు జతలు ఉన్నాయి.
మొత్తానికి ఐదు జతలు ఉన్నాయి. అన్ని పళ్ళు వరుస పెట్టానా?
అన్ని పూల వరుస.
ప్రస్తుతానికి కాడ ఏం చెప్తున్నారు?
ఇది 1.45 చెప్పు.
1.45, 1,45,000కి చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఇది రెండు బళ్ళు, అది నాలుగు బళ్ళు.
ఒకటి కేవలం రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారనా?
అలసంద గుత్తి.
మన అలసందగుత్తి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అలానే ఆ జతలో పాటు మొత్తానికి దీని జత చూస్తున్నారు. నమస్కారం గారు, ఇవేం చెప్పినారు కాడి?
నమస్కారం. 1.10.
1.10, 1,10,000 గాను. పళ్ళు?
ఆరు బళ్ళు, మలుపులు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కళ్ళలో ఉన్నాయట. ఇవేం చెప్పినారు కాడి?
1.25.
1.25, 1,25,000. ఇవి పళ్ళు?
ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఇవి ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. లాస్ట్ ఈ కాడేనా?
ఇవి కానీ ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు.
రేటు?
1.15.
1.10. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
46.
46.
76.
76.
74.
74.
36.
లాస్ట్ 36. మరి ఈ జతలలో భరోసా బాగున్నాయా?
బాగున్నాను.
ఒకవేళ రైతు సోదరులు ఇంటికాడికి వస్తే కట్టి చూపించి రేటు మాట్లాడుకోవచ్చు అంటారు.
ఎవరు ఇంటి దాకా వచ్చినా కట్టి చూపిస్తాం. మాట్లాడుకోవచ్చు, మాట్లాడు.
రైట్. అలాగే మరి వీటి వెనక పక్కన చూద్దాం. ఈ వారం మరి పళ్ళ వరుసలో ఉన్న దేశపు సీమ ఎద్దుల కూడా రేట్ల విషయానికి వస్తే బాగానే కనిపిస్తున్నాయి దూడలు. వచ్చినానా?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులతో ఉన్నాయి. మరి ఈ వారం సంతలకే పెద్ద సైజు కాడి కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా, ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.10.
2.10, 2,10,000, 2,10,000గా చెప్తున్నారు. ఏనా, పళ్ళలో ఉన్నాయా?
ఆర్ఆర్ బల్ల.
రెండు కూడా ఆరో పళ్ళలోనే ఉన్నాయా? భరోసా బాగున్నాయా సేద్యానికి?
గ్యారెంటీ.
గెలలకైతే గ్యారెంటీ.
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడివిల్ల.
కడివిల వ్యాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క జతనే ఇంక తెచ్చినారా?
ఇంకా తెచ్చినామన్నా ఆదింది.
మాసువే? రైట్.
గ్యారెంటీ ఎద్దులా.
బాబు 20,000 పట్టుకొని అని చెప్తున్నాడు పడి చేత. ఎద్దులు అయితే సూపర్ సూపర్. ఇవేం చెప్పినారు? 1.10, 1,10,000, 1,10,000. కానీ ఇంతకుముందు చూసాం కదా బిగ్ సైజులో సీమ కాడి, ఆ జత కానీ ఈ జత కానీ రెండు జతలపై ఏ జతను నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నటువంటి రెండు జతలపై ఏ జత నచ్చినా మరి 9056348914, 9056348914 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. కనిపిస్తుంది కదా మనం. ఏ, ఇంక అడిగేవా నా మాట? ఇంకా అడిగేవా నేవా? నమస్కారం అండి.
అన్ని సంతల్లో ఉంటాడు.
ఏనా, మీవేనా జత?
మనమేనప్ప.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.45 చెప్పిన.
1.45, 1,45,000గా చెప్తున్నారు. మరి ఏనా, పళ్ళలో ఉన్నాయా?
ఆరు బళ్ళు వేసి ఇప్పుడు ఉడుపునావి.
మలుపులతో ఉన్నాయి రెండు కూడా. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా ఫుల్ ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం నుంచి.
నాగలాపురం వాసస్సులో, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శ్రీరాములు.
నెంబర్ చెప్పండి మీది.
96.
96.
52.
52.
83.
83.
85.
85.
17.
లాస్ట్ 17. మరి ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంకా తెచ్చినారా?
ఇది ఒక్క జతే.
ఇది ఒక్క కాడే. రైట్. చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ వారం సంత విషయానికి వస్తే కూడా మంచి సైజులతో మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది. మరి వీడియోలో అయితే కలుసుకుందాము. రైట్. ఏనా, రెండు జతలా? ఇవేం చెప్పినారు?
1.25.
1.25, 1,25,000. ఈ కాడి సేమ్ రేట్. పళ్ళు?
నాలుగు ఆరు.
ఒక యా జత రెండు పళ్ళు? 56.
ఆరు పళ్ళు.
ఆహా, అవును. రెండు జతలు సేమానా? నెంబర్ చెప్పండి.
62.
62.
81.
81.
27.
27.
8887.
8887. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోనబాయి.
గోనబాయి వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మరొక వీడియోలో ఆదోని మండలనా? సారీ ఫ్రెండ్స్, మరి ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరొక వీడియోలో కలుసుకుందాం.